మా చిన్నప్పుడు కంప్యూటర్ దాకా ఎందుకు, మా ఇంట్లో కనీసం కరెంటు కూడా లేదు. కానీ మేము ఆడుకోవడానికి బోల్డన్ని ఆటలుండేవి. అసలు మాకు రోజు మొత్తం సరిపోయేది కాదు. ఇప్పటి పిల్లల్లాగా టీవీలు, ఫోన్లు లేకపోతే ఏం చేద్దాం, బోరు కొడుతుంది అని ఆలోచించే చిన్నతనం కాదు మాది. ఎన్ని ఆటలు ఆడినా, ఎంత సరదాగా గడిపినా ఇంకా ఏదో ఒకటి ఆడుకోవడానికి మిగిలిపోయిందే, అప్పుడే చీకటి పడిందా, నిద్రపోవాలా అనే ఫీలింగ్తో ముగిసేది మా రోజు. చిన్నప్పుడు తాత భుజం మీదో, నాన్న వీపు మీదో ఎక్కి చల్చల్ గుర్రం అంటూ మొదలయ్యేవి మా ఆటలు. ఇక అక్కడి నుంచి మూడు చక్రాల బండిని తోస్తూ నడక నేర్చుకోవటం, ఆ తర్వాత దాగుడుమూత, దండాకోర్ ఇలా మొదలైన ప్రయాణం కాస్త కొంచెం పెరిగేసరికి టైరు ఆట, గోళీలాటకు వచ్చి చేరేది. అలాగే ఏడు పెంకులాట, కర్రాబిళ్ళ, ముద్రబాలు, vanagulu dukudlu, కోతి కొమ్మచ్చి, బచ్చాలాట, బొంగరం ఆట, వీరి వీరి గుమ్మడిపండు, అబ్బో ఇలా ఎన్నో ఆటలు.